పొదిలిలో నిన్న రాత్రి మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి సతీమణి కందుల వసంతలక్ష్మి పొదిలి మండలంలో వివిధ గ్రామాలకు చెందిన వారికి సీఎం సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. చెక్కులు పొందిన వారిలో బీనపాటి సుబ్బారెడ్డి మూడు ముప్పై రెండు వేల ఐదు వందలు, షేక్ మేరాంబి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు, దోర్నాల నరసారెడ్డి అరవై ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది పలువురికి చెక్కులు అందించారు.
తెచ్చుకొని నలభై లక్షల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాం. నలభై లక్షల రూపాయలు వడ్డీకి తెచ్చుకున్నది కట్టేదానికి లేక, వడ్డీకి లేక, పిల్లల్ని స్కూళ్ళు పంపించుకోలేక, డ్వాక్రా డబ్బులు కట్టుకోలేక, తినేదానికి లేక ఎంత మందికి చెప్పినా ఆ సమస్య పరిష్కరించలే. దయచేసి ఈ విషయాన్ని మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి, మైన్స్ మినిస్టర్ గారికి, సంబంధిత అధికారులు అందరికీ రాష్ట్రంలోని వడ్డర్ల తరపున, అలాగే గుంటూరు జిల్లాలోని తెల్లక్వారి కార్మికులందరి తరపున చేతులెత్తి దండం పెడుతున్నా. వాళ్ళకి జరిగేది కష్టంగా ఉంది. దయచేసి ఈ క్వారీకి దారి ఇవ్వకుండా అడ్డుపడుతున్న పివిఆర్ అనే ఒక వ్యక్తి, అది కూడా ఎందుకు అడ్డుపడుతున్నాడో అతని ఆధీనంలో లేదు. అది కూడా లీజ్ క్యాన్సిల్ అయింది, రెండు సంవత్సరాల దగ్గర అయింది. అది ప్రభుత్వ ఆధీనంలో ఉంది. ఒక ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దారిని పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఆ దారిలో నడుస్తున్నారు. ఈ రోజు అతన్ని పోనీకుండా అడ్డుపడి
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A one T V Telugu News.